హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించే ఈ రెండు రకాల మొక్కలు మీకు ఎక్కడైనా ఈజీగా బతికిపోయే మొక్కలండి. నేను ముఖ్యంగా చెప్పేది పెద్ద పెద్ద ఆఫీస్ వాళ్ళు లేదంటే ఫ్యాక్టరీ వాళ్ళు ఎక్కువ వీటి మీద అంటే కాన్సన్ట్రేషన్ చేయలేని పక్షంలో దూరంగాను లేదంటే దగ్గర ఎక్కడున్నా పర్లేదు, కానీ ఫోకస్ ఎక్కువ చేయలేని పరిస్థితి ఉంటుంది మొక్కల మీద. వాళ్ళ వరకే సరిపోతుంది. ఆ కంపెనీ దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది కాబట్టి వీటి వైపు చూడటానికి అవకాశం ఉండకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి ఈ రెండు రకాల మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఈజీగా బతికిపోతాయండి. ఆ మొక్కలు వచ్చేసి ఆ పెద్ద మొక్కలు అరేకా ఫామ్ అంటారండి. అరేకా ఫామ్ అంటే మీకు ఆల్రెడీ ఐడియా వచ్చి ఉండొచ్చు. కింద వచ్చేసి చిన్న మొక్కలు వచ్చేసి స్పైడర్ లిల్లీ అండి. ఈ రెండు మొక్కలు ఈజీగా బతికే మొక్కలండి. నేను చెప్పిన పరిస్థితిలో ఉన్నవాళ్ళు అంటే ఎక్కువ garden మీద ఫోకస్ చేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఈ రెండు రకాల మొక్కలు ప్రిపేర్ చేసుకోండి. మీకు మంచిగా ఈజీగా బతికిపోతాయి. దీనికి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఎప్పుడన్నా ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటే చేసుకోవటం, అంతేగాని వీటికి ప్రత్యేకంగా తెగులు రావడం కానీ పురుగు పట్టడం కానీ ఇంకా రకరకాల ప్రాబ్లం కానీ ఏది రాదండి. ఏవి రాకుండా ఉంటాయి. సో మీరు ఈజీగా బతికిపోవాలి, ఇలాంటి మొక్కలు వేసుకుంటే మనం వాటి వైపు చూడాల్సిన పని ఉండదు అనుకునే వాళ్ళు ఈ రెండు రకాల మొక్కల్ని ప్రిపేర్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి. ఎప్పుడు గ్రీనరీ ఉంటుంది, సేమ్ టైం మంచి అందంగా ఉంటాయి, ఫ్లవరింగ్ ఉంటుంది, అందంగా ఉంటుంది. మీరు ఈ మొక్కల్ని ప్రిపేర్ చేసుకొని డెవలప్ చేసుకోవాలని ఇది వీడియో పెడుతున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.